హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టీ తాగారా, బ్రేక్ఫాస్ట్ చేశారా? నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, టీ ఒకటే తాగాను. ఇదైతే మంగళవారం రోజు మార్నింగ్ వీడియో అండి. పిల్లలైతే జస్ట్ ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయారు. ఒక 2 డేస్ నుండి మాకు ఇక్కడ హయత్ నగర్లో వెదర్ కొంచెం చల్లగా ఉంది. అదేంటో వెదర్ కొంచెం చేంజ్ అయ్యి వాతావరణం చల్లగా అయింది అంటే నాకు బాగా హెడేక్ వస్తాయి. సో అందుకోసమే పిల్లలు ఫస్ట్ స్కూల్కి వెళ్ళిపోగానే హెయిర్కి అయితే మంచిగా ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకుంటున్నాను. నేను నా హెయిర్కి ఆయిల్ పెట్టడం చాలా తక్కువ, వీక్లీ వన్స్ ఆర్ 2 వీక్స్కి ఒకసారి పెడతాను. సో అందుకోసమే హెడేక్ వస్తుందేమో. పిల్లలకైతే పక్కా డైలీ పెడతాను, స్కూల్కి మ్యాండేటరీ అదైతే. నేను నా హెయిర్కి వీక్లీ వన్స్ ఆయిల్ పెట్టుకున్నా. ఆయిల్ పెట్టుకునే రోజు కొంచెం టైం తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మంచిగా మసాజ్ చేసుకొని హెయిర్కి ఆయిల్ మొత్తం పట్టేలాగా మంచిగా మసాజ్ చేసుకొని టైం తీసుకొని పెట్టుకుంటాను. నా హెయిర్ ఈక్వల్గా ఎందుకు ఉంటుందంటే నేను ఫెదర్ కట్ చేయిస్తాను. సో అందుకోసం అది ఫెదర్స్ లాగా స్టెప్ బై స్టెప్ ఉంటుంది, చాలా సన్నం ఉంటుంది. సో అందుకోసమే నేనైతే ఫెదర్ కట్ చేయిస్తాను. ఇప్పటి వరకు ఇంట్లో పని అయితే అసలు ఏం అవ్వలేదు. జస్ట్ మార్నింగ్ లేచి వంట చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. ఫస్ట్ ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టుకుని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలి. ఆల్మోస్ట్ టైం అయితే 9 o'clock అవుతుంది. ఇవాళ అయితే పిల్లల లంచ్ బాక్స్లోకి ఎగ్ కర్రీ వేసి పెట్టాను. మాకైతే లంచ్లోకి బెండకాయ కర్రీ వేసాను. పిల్లలు బెండకాయ కర్రీ అంత ఇష్టంగా తినరు బాక్స్లోకి. సో అందుకోసమే వాళ్ళ కోసం సపరేట్గా ఎగ్ కర్రీ అయితే చేసి పెట్టాను. ఇవాళ మీ లంచ్లోకి మీరు ఏం స్పెషల్స్ చేసుకున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పటి నుండి మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేసినాను. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నేను డైలీ బట్టలు మిషన్లో మాత్రం అస్సలు వేయను. ఇట్లానే ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే ఏదైనా పని ఉంటే తప్ప ఓన్లీ బెడ్షీట్స్ ఒకటే వేస్తాను. 90% నేనే ఉతికేసుకుంటాను బట్టలు అయితే. నాకు ఎందుకో ఈ మిషన్లో డైలీ బట్టలు వేస్తే తొందరగా పాడైపోతాయి అనిపిస్తుంది. మీలో ఎవరైనా నోటీస్ చేసి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వర్షాకాలం అండ్ చలికాలం ఈ మిషన్ ఉండడం కొంచెం సేఫ్ అనిపిస్తుంది. ఎందుకంటే 90% మొత్తం డ్రై చేసి ఇస్తుంది కదా బట్టలు. ఒక 10% బట్టల్ని మనం ఒక ఫ్యాన్ కింద కొంచెంసేపు ఆరేసుకుంటే సరిపోతుంది. అట్లాంటప్పుడు కొంచెం యూజ్ అవుతుంది నాకైతే మిషన్. ఎంత పెద్ద వర్షం పడ్డా, ఎన్ని డేస్ వర్షం పడ్డా కూడా నేను పిల్లల యూనిఫామ్స్ అయితే ఈ మిషన్లో అస్సలు వేయను. 100% నేనే ఉతికేసుకుంటాను. నాకు అస్సలు నచ్చదు పిల్లల యూనిఫామ్స్ ఈ మిషన్లో వేయడం. మిషన్లో బట్టలు వేయడం అయిపోగానే ఇంక ఇల్లంతా మంచిగా ఒకసారి దులుపుకొచ్చి ఊడ్చి తూడ్చేస్తాను. పిల్లలు చిన్నవాళ్ళు కదా, నాకైతే వాళ్ళు ఏం హెల్ప్ చేయరు. మార్నింగ్ వాళ్ళు లేచి స్కూల్కి వెళ్ళడమే చాలా గ్రేట్. అందులోనూ నా పని నేనే చేసుకోవాలి, నాకు ఎవ్వరు చేసినా కూడా నచ్చదు. కొంచెం వెనక ముందైనా కూడా ఒక గంట అటో ఇటో నేనే చేసేసుకుంటాను. ఇవాళ హెడేక్ వస్తుంది అని చెప్పి ఇంట్లో పని లేట్గా స్టార్ట్ చేశాను. లేకపోతే పిల్లలు వెళ్ళగానే స్టార్ట్ చేస్తే 11 నుంచి 11:30 వరకు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయి ఒక్కొక్కసారి పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంట్లో 1 by 1 పని కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. ఇవైతే నిన్న ఉతికి ఆరేసిన బట్టలు తీసుకొచ్చి ఫోల్డ్ చేసేస్తున్నాను. నాకు ఇంట్లో పని ఎక్కడిదక్కడ వదిలేసుకుని కూర్చోవడం అస్సలు నచ్చదు. ఓపిక ఉన్నా లేకపోయినా సరే ఫస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఒక 10 minutes late అయినా పర్లేదు, ఆ తర్వాత కూర్చుంటాను. ఆల్మోస్ట్ డైలీ ఇంట్లో నా పనంతా కంప్లీట్ అయిపోయేసరికి టైం అయితే 12 o'clock అవుతుంది. ఇంకా నేను తిని పిల్లల్ని తీసుకొచ్చే గ్యాప్లో నెక్స్ట్ డేకి అప్లోడ్ చేయాల్సిన వీడియోస్ ఏమైనా ఉంటే ఎడిట్ చేసి పెట్టుకుంటాను. 90% నేనైతే ఇంట్లో ఖాళీగా అస్సలు కూర్చోను. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందుకైనా సరే, స్టార్ట్ చేసినాకైనా సరే ఇలాంటి పనులు ఏదో ఒకటి ఉంటాయి. చూసారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. See in the next video.